Hi friends, welcome back to KV Channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతకు వచ్చినాము. ప్రతి మంగళవారం జరుగుతుందండి కదిరిలో. పొద్దున్నే 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు అయితే జరుగుతుందండి. ఇక్కడ సంత జరుగుతూనే ఉంటుంది. పొద్దున్నే 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు జరుగుతుంది. సో అట్లాగే బస్ స్టాండ్ నుంచి ఇక్కడికైతే 1 కిలోమీటర్ ఉంటుంది. అలాగే ఇక్కడ రైల్వే స్టేషన్ పక్కనే అనమాట ఇది. సో ఇది అనంతపురం జిల్లా ఉండింది ముందు, ఇప్పుడు పుట్టపర్తి జిల్లాకైతే మార్చారనమాట. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరిలో అండి. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ పక్కనే. ఓకే ఫ్రెండ్స్, సంతలోకి వెళ్ళి మీకు ఈరోజు వీడియోలు అన్నీ చూపిస్తాను. Okay, bye. Hi friends, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ఈ ఫుల్ వీడియో మాత్రం అందరూ చూడండి ఫ్రెండ్స్. చాలామంది కట్ చేసి కట్ చేసి చూస్తున్నారు, వాళ్ళకి రేట్లు తెలియకుండా చాలామంది సంతకు వచ్చి ఇది చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఫుల్ వీడియో చూడండి గైస్. ఒక్కొక్కరు ఒక రేట్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక విధంగా ఉంటాయి. సో ఇప్పుడు నేను అన్ని మేకలే పెడతాను అనమాట. ఫుల్ వీడియో చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఎట్లా చెప్తున్నారు నా ఇవి జత? జత మన కదిరి సంత అండి. జత వచ్చేసి 15,500 చెప్తున్నానండి. అంత కదిరి సంతలో బాగానే ఉన్నాయి. అన్ని. పిల్లలు ఏం లేవనా? పిల్లలు లేవు. ఈయననే అంట ఫ్రెండ్స్. 15,000 చెప్పాడు. ఇంకా పక్కన ఉండారండి, అడుగుదాము. ఇక్కడ ఉన్నాయండి మేకప్ పిల్లలు అన్నీ ఉన్నాయి, ఒకసారి అడుగుదాము. నా ఎట్లా చెప్పినారా మేక పిల్ల? మేక పిల్ల ఎట్లా చెప్పినారా? 12,000. మేక పిల్ల వచ్చేసి 12,000 చెప్పినారండి. అంటే ఒక్కొక్క మేక పెద్దగా ఉంది, ఒక్కొక్క మేక చిన్నగానే ఉంది. బాగానే ఉన్నాయి. పిల్లలు కూడా చూడండి, పెద్ద సైజుకి వచ్చినాయండి. మేక పిల్ల 12,000 అంట. బాగానే ఉంది. ఓకే, ఇంకా పక్కన ఉండారండి ఇక్కడ. నా ఎట్లా చెప్పినానా? ఎట్లా? 18.5 జత. జత వచ్చేసి 18,500 చెప్తున్నానండి కదిరి సంతలో. బాగానే ఉన్నాయి. పిల్లలు ఏం లేవనా? పిల్లలు లేవంట ఫ్రెండ్స్. ఇంకా ముందర ఉండాలండి, చూపిస్తాను. ఎట్లా చెప్పినానా?
సరేడా.
ఇక్కడ ఉన్నాయండి, కట్ట కట్ట ఉన్నాయి మేకలు ఇవి. ఒకసారి అడుగుదాము.
26 26.
ఎట్లా చెప్పినారు నా జత?
ఇదా రైట్ జత చెప్తున్నాడా? అర్థం చెప్తున్నాడు.
12.5తో చెప్పింటే 11కి అడిగినారు.
11,000తో అడుగుతున్నారు.
ఆహా.
ఈలా.
12,500తో చెప్పినారంట ఫ్రెండ్స్. 11.5తో అడిగినా ఇయ్యలేదంట. బాగానే ఉన్నాయండి మేకలన్నీ చూడండి. పిల్లలు ఏం లేవానా?
పిల్లలు లేవు నువ్వు.
పిల్లలు ఏం లేవా?
పిల్లలు లేవు, అన్నీ 26 ఉన్నాయి ఇవి.
అన్నీ మొత్తం అన్నీ 26 ఉన్నాయి, పిల్లలు లేవు. జత వచ్చేసి 12,500 చెప్పినాడు, 11.5కు అడిగినారంట. బాగానే ఉన్నాయండి అన్ని నల్ల మేకలు చూడండి. చాలా మంది నాకు నల్ల మేకలు అడుగుతున్నారు కాబట్టి జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, అందరూ చూసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ మిత్రులకి, మీ ఫ్రెండ్స్కి. ఓకే, ఇక్కడ ఎర్రకట్టలు ఉన్నాయండి, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినారు నా మేకలనా జత? 20,000 వేలు చెప్తున్నాడండి. బాగుంటాయి మేకలు ఇవి. జత వచ్చేసి 20,000 చెప్తున్నాడు. అడిగినారా? 17,000తో అడిగినారంట ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? మొత్తం 30 ఉన్నాయా? పిల్లలు ఏం లేవనా దీనికి? పిల్లలు లేవంట ఫ్రెండ్స్. ఆరు పిల్లలు సపరేట్లు అయ్యా. ఓకే ఫ్రెండ్స్. ఈడ ఉన్నాయండి రెండు మేకలు, అడుగుదాం. ఎట్లా చెప్పినారు నా జతనా? జత ఎట్లా చెప్పినావు? జత 13,000 జత చెప్తున్నారండి. అన్న, పిల్లలు కాలు కిందనా? ఏడు పిల్ల కాలు కింద చెప్తున్నారండి. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
పెద్ద 16, అవి 7.
పెద్దవి 16, అవి పిల్లలకి ఏడు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, ఏడా ఉన్నాయి ఒకసారి అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నాయన జత మేకలు? 16.5నా? జత వచ్చేసి 16.5తో చెప్తున్నాడు అండి. ఇవి మేకలు బాగానే ఉన్నాయి. కదిర్ల సంత అండి ఇది. ఇట్లా అక్కడ స్ట్రైట్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ముందరకు వచ్చి ఇక్కడ కుడి పక్కకు వస్తే ఇక్కడ వరండాలు అన్నీ పెట్టింటారండి. బాగానే ఉంటాయి మేకలు. ఓకే, ఏడా ఉన్నాయి ఒకసారి అడుగుదాం వస్తానండి. ఎట్లా చెప్పినారు నా జతనా? నా జత ఎట్లా చెప్పినారు నా జత?
18.5 చెప్పినాము, 16.5 అడుగుతున్నారు.
జత 18.5 చెప్పినారంట అండి. 16.5తో అడిగినారంట. పిల్లలు ఏం లేవనా?
ఏంటి అన్నీ వచ్చినాయి.
ఒట్టి మేకలంట. పిల్లలు ఈయన ఫ్రెండ్స్, ఒట్టి మేకలే, పిల్లలు లేవంట. బాగానే ఉన్నాయండి. యా ఊరు వినవి?
ఈ ముద్దుగుబ్బ.
ముదిగుబ్బ, ముదిగుబ్బ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఉన్నాయండి పెద్ద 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 మేకలు, అడుగుదాము. ఎట్లా చెప్పినారు నా జతనా?
16,800.
16,800. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తారన్నమాట రేట్లు, కానీ తగ్గించుకుంటారు. ఫుల్ ఫిక్స్ రేట్ ఏం కాదు. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కొద్దిగా రేట్ ఎక్కువ చెప్పుకుంటారు, ఎందుకంటే వాళ్ళ ఛార్జీల ఖర్చులు అట్లా అనమాట. ఏదైనా ఒక 100 200 పెరుగుతుంది అన్నట్టు. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? పిల్లలు ఏం లేవా? పిల్లలు ఏం లేవంట ఫ్రెండ్స్. మొత్తం 30 ఉన్నాయంట. ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి, మీకు చూపిస్తాను. ఈడ ఉన్నాయి, అడుగుదాం. నా ఎట్లా చెప్పినారు నా జత? 13,000. జత 13,000 చెప్తున్నానండి మన కదిరి సంతలో. ఈ పిల్లలు ఏం లేవనా? పిల్లలు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి పిల్లలు? పిల్లలు కాలు కిందనా ఎట్లా?
ఆహా. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి. ఎట్లా చెప్పినారు నవీన జత?
1,12,000 చెప్తాను.
మొత్తం కట్ట కట్ట.
13.
13 మేకల పిల్లలు అన్నీ?
పిల్లలన్నీ.
మొత్తం అన్నీ 13 ఉన్నాయి. 1,13,000, 1,13,000 చెప్తున్నారండి. మొత్తం అన్నీ 13 ఉన్నాయంట. అది కూడా ఓకే. ఎనభై. యా ఊరు వినా ఇవినా? ముదిగుబ్బ. ముదిగుబ్బ ఎక్కువ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఉన్నారండి పక్కన. ఈడ ఉన్నాయి చూడండి. అడుగుదాము తాతకి. తాత, ఎట్లా చెప్పినావు తాత జత? ఎట్లా చెప్తావు జత?
15 చెప్తాడు, 15.
15. జత 15,000 చెప్తున్నాడండి తాతగారు కదిరి సంతలో. బాగానే. మొత్తం ఎన్ని ఉన్నాయి తాత? 28. మొత్తం అన్నీ 28 ఉన్నాయంట ఫ్రెండ్స్. పిల్లలు ఏం లేవా? పిల్లలు ఏం లేవా తాత? ఒట్టి మేకలే. ఈడ ఉన్నాయండి మేకలు. ఎన్నవి ఒకసారి అడుగుదాము. నా ఎట్లా చెప్పినారు నా జత ఇవి? జత వచ్చేసి 13,000 చెప్తానండి. ఈయన డ్రైవరు, ఈయనతో ఒకసారి మళ్ళీ మాట్లాడదాం. చెప్తున్నానండి, బాగానే ఉన్నాయి మేకలు. పిల్లలు ఏం లేవానా? ఎన్ని ఉన్నాయి మొత్తము? మొత్తం ఎన్ని ఉన్నాయి ఇవి? మొత్తం 30 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే చూడండి ఈడ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి రండి అడుగుదాం. ఛానల్ చూసా మన ఛానల్లో. ఈడ ఉన్నాయండి, ఒకసారి అడుగుదాము. తాత, ఎట్లా చెప్పినావు తాత జత? జత ఎట్లా చెప్పినావు?
26 చెబుతాం నేను, 24 అడుగుతున్నారు నాలుగు జత.
26,000 చెప్పింటే 24,000కి అడుగుతాను రా.
పిల్లల కాళ్ళ కింద.
పిల్ల కాలు కింద.
ఈ పెద్ద పిల్లలన్నీ 17 మేకలు, 17 పిల్లలు.
పెద్ద ఆహా. 17 మేకలు 17 పిల్లలు అంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందర ఉండారండి అడుగుదాం. ఏడే ఉన్నాయండి మేకలు, అడుగుదాము. ఎట్లా చెప్తున్నారు నా జతనా? నా జత ఎట్లా చెప్తున్నారు ఇవి? 14? జత వచ్చేసి 14,000 చెప్తున్నారండి. చిన్నవి మేకలు ఇవి. బాగానే ఉన్నాయి అన్ని చిన్నవి బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి అడుగుదాం.
ఎలా ఉన్నాయో ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినారు నువ్వు మేకలను?
21 చెప్పినాం.
20, 21,000 చెప్తున్నారంట అండి. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? మొత్తం ఎన్ని ఉన్నాయి?
23 పెద్దవి.
23 పెద్దవి, పిల్లలు ఉన్నాయి.
10 పిల్లలు కాళ్ళ కింద ఉన్నాయి.
10 పిల్లల కాలు కిందంట. 23 పెద్ద అంట ఫ్రెండ్స్. ఓకే, ఎలా ఉన్నాయండి మేకలు అడుగుదాం ఒకసారి. మనమేనా మేకలు? నా ఎట్లా చెప్పినావు మేకలు? జత ఎట్లా చెప్పినావు?
జత 15.5 చెప్పినా.
జత వచ్చేసి 15,500 చెప్తున్నారంట అండి. బాగానే ఉన్నాయి మేకలన్నీ, రెండు బాగానే ఉన్నాయండి. ఇంకా వాళ్ళవే ఇవి.